హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఋతుపవనాల ప్రభావంతో పలు చోట్ల వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇక్కడ ఏపీలో అన్ని ప్రాంతాల్లోనూ వర్షాలు అయితే కురవటం లేదు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఎండలతో నిప్పులు కొలిమిని తలపిస్తుంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రం వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఒక్కోసారి పగలంతా ఎండగాను లేదా ఏదో ఒక గంట పాటు వర్షం కురుస్తోంది. ఏపీలో ప్రస్తుతం భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వర్షాకాలం ఋతుపవనాల ప్రభావంతో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో తాజాగా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మరొక కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. తూర్పు మధ్య ఆనుకొని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో గురువారం నాడు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఆ తదుపరి అంటే రేపటి రోజున అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఆ తదుపరి రెండు రోజుల్లో ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఒడిస్సా, ఉత్తరాంధ్రాల తీరాల సమీపంలో తేరే అవకాశం ఉందని, దీని ప్రభావంతో రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో, పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడుతున్న ఈ అల్పపీడనం ప్రభావం అయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపైనే ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ఇలా ఉంటే నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంటే రానున్న రెండు రోజుల పాటు జిల్లాలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో అని చూసుకున్నట్లయితే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే మరియు చిత్తూరు ప్రాంతాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. వీటితో పాటుగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు కోనసీమ, కృష్ణా, ఏలూరు, గుంటూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక వీటితో పాటుగా బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి అనంతపురం జిల్లాలతో పాటు తిరుపతి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా మోస్తరు నుంచి కొన్ని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే పేర్కొంది. ఇక తూర్పు రాయలసీమ ప్రాంతాల్లో బాగా వేడిగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. సో బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడన ప్రభావంతో రెండు రోజుల్లో రానున్న రెండు రోజుల తర్వాత కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు పలు జిల్లాల్లో పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇతర రిపోర్ట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.